మనము ఒక రోజులో లండన్ నగరం చూద్దాం శీర్షికలో ఇప్పుడు ISKCON దేవాలయము లండన్ సోహో స్క్వేర్ నందు చూద్దామండి. మనకు బకింగ్హామ్ ప్యాలెస్లో చేంజింగ్ ఆఫ్ గార్డ్స్ జరగడానికి ఇంకా 1 గంట 15 నిమిషాల వ్యవధి ఉంది. సో ఇంత లోపల మనము ISKCON దేవాలయానికి వెళ్ళి వద్దాం. మనము లండన్ నగరంలో చాలా మటుకు ప్రదేశాలకు కాలినడక ద్వారా వెళ్ళవచ్చు. కొన్ని సమయాల్లో చాలా దూరం ప్రయాణం చేయాలి, 1 మైలు అంతకంటే ఎక్కువ, లేకపోతే ఎక్కువ టైం పడుతుంది అనుకున్నప్పుడు మెట్రో తీసుకుంటే మనకు అనుకూలంగా ఉంటుంది. లండన్ సోహో స్క్వేర్ చేరుకున్నాము మనము. ఇక్కడ చిన్న పార్క్ ఉంటుంది, చాలా బాగా బిజీగా ఉంటుంది. ఈ పార్కుకు అటువైపున మనకు ISKCON దేవాలయము ఉంటుంది. ఇక్కడ ISKCON దేవాలయము కుడివైపు నుంచి వెళ్తామండి, పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఆ తర్వాత గోవింద రెస్టారెంట్లో మనకు చాలా సాత్వికమైన రుచికరమైన భోజనం లభిస్తుంది. ఇక్కడ భగవంతుడు చాలా అందంగా ఉంటాడు, చాలా బాగా అలంకరిస్తారు. ఇక్కడ మన పాదరక్షలు, జాకెట్లు లేదా మన సంచులు ఉంచుకోవచ్చండి. మిత్రులారా, మనం మళ్ళీ బకింగ్హామ్ ప్యాలెస్ వద్ద కలుసుకుందాం.